భరద్వాజ మాస్టర్ గారి ఆశ్రమం.
భరద్వాజ భ- భరద్వాజ మాస్టర్ గారి ఆశ్రమం తరపున అక్కడ భోజనానికి వెళ్ళాము. అక్కడ చాలా బాగుంది. మాకు అకామిడేషన్ కానీ బాగా వాళ్ళు మమ్మల్ని బాగా చూసుకున్నారు. ప్రసాదం మాకు సమర్పించారు. మాకు బాగుంది భోజనాలు అక్కడ.
మరి ఈ సేవ చేసే క్రమంలో ఇప్పుడు భోజనాలయం దగ్గర పెట్టారు మిమ్మల్ని, తర్వాత లడ్డు కౌంటర్ దగ్గర పెట్టారు, లోపల ఆ, గుళ్ళో సేవ చేసే పెట్టారు.
సేవ సేవ చేసి పెట్టారు.
మరి అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు కానీ లేకపోతే ఆ స్టాఫ్ కానీ భోజనాలయం వాళ్ళు మిమ్మల్ని ఏ రక ఏ రకంగా రిసీవ్ చేసుకున్నారు?
మమ్మల్ని చాలా గౌరవంగా రిసీవ్ చేసుకున్నారు. మాకు పలాని బాధ్యతలు, మీరు ఇవి చేయండి, అవి చేయండి చాలా క్షుణ్ణంగా చెప్పారు. మేము భాష రాదు, చాలా ఇబ్బంది పడతామేమో అనుకుంటా భయంతోనే వచ్చాము. కానీ భాష రాకపోయినా వాళ్ళు చాలా మమ్మల్ని గౌరవించి సేవకు వచ్చారు వీళ్ళు, చాలా వాళ్ళకి బాగా ఇట్లా ఇది కాదమ్మా, ఇది ఇలా చేయాలని మాకు చాలా చెప్పారు, బాగా చెప్పారు. మాకైతే చాలా ఆనందంగా ఉంది ఈ విషయంలో.
మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి అవకాశం
ఫ్యూచర్లో ఇలాంటి అవకాశము ఆ, కాజా గారు కానీ సుజాత గారు కానీ మళ్ళీ అవకాశం మాకు కల్పించాలి. మళ్ళీ మేము సేవకు రావాలని అయితే కోరుకుంటున్నాము. ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను వాళ్ళిద్దరికీ.
ఇంకా.